ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని కూడా ర్యాంకర్లు అవ్వొచ్చని, ఇక్కడ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారని రుజువైందని పలువురు విద్యార్థులు అభిప్రాయపడ్డారు.
కంచరాన జోషిత మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా మెడల్ అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో ఐఐటి స్థాయిలో పాఠ్యాంశాలు బోధిస్తున్నారు. అన్ని సబ్జెక్టులో బోధన బాగుంది. ఇలాంటివి మరెన్నో సాధించాలని విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో చాలా మార్పులు వచ్చాయి. టీచింగ్ కూడా బాగుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగిని కావాలనేది నా లక్ష్యం. యూపీఎస్సీ సాధించి ప్రజలకు సేవ చేస్తా అని చెప్పారు. షేక్ సమీరా మాట్లాడుతూ మాకు చాలా ఉద్వేగభరితంగా ఆనందంగా ఉంది. మా నాన్న ఎలక్ట్రీషియన్. మేము ముగ్గురం అక్కా చెల్లెలం. నా ఇద్దరు చెల్లెలు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతున్నారు. పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం చాలా ఇంప్రూవ్ అయింది. టేస్ట్, క్వాలిటీ పెరిగాయి. గతంలో కంటే ఆహారం సరిపడనంతగా పెడుతున్నారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ వచ్చిన తర్వాత స్టడీ మెటీరియల్ అందించారు. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కు ముందు జిల్లా స్థాయిలో సమావేశాలు నిర్వహించడం చాలా ఉపయోగపడింది. ఎలా చదవాలో చెప్పారు. లోకేష్ తో సన్మానం అందుకుంటానని అసలు ఊహించలేదు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ వచ్చిన తర్వాత రాష్ట్రంలోనే పల్నాడు జిల్లాలో అత్యధికంగా ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయి. మా ఎమ్మెల్యే గారు జిల్లా ఫస్ట్, సెకండ్ వచ్చిన వారికి లక్ష రూపాయల నగదు బహుమతి అందించారు. మా మార్కుల పట్ల ఎంతో ఆనందించారు. ఇంటర్లో ఉచిత విద్య అందిస్తామని చెప్పారు. ఐఏఎస్ కావాలనేది నా లక్ష్యం. ఐఏఎస్ అయిన తర్వాత పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తా, రైతులకు సహాయం చేస్తా, పర్యావరణాన్ని కాపాడుతా, వెనుకబడిన పల్నాడు జిల్లా అభివృద్ధికి కృషి చేస్తా అని వ్యాఖ్యానించడం జరిగింది.
గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, నా తోటి మిత్రులకు, పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. నా పేరు షేక్ సమీరా. నేను పల్నాడు జిల్లా మాచర్ల నుండి జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ నుండి వచ్చాను. నాకు ఇక్కడికి రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలవడం మా జీవితంలో మర్చిపోలేని ఒక జ్ఞాపకం. నాకు టెన్త్ క్లాస్లో five ninety six marks out of six hundred వచ్చాయి. ఒకప్పుడు మన పల్నాడు జిల్లా అన్ని రంగాలలో, ముఖ్యంగా విద్యారంగంలో చాలా వెనుకబడి ఉంది. కానీ గత సంవత్సరంలో పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం రావడం వల్ల పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో పదకొండవ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా పల్నాడు జిల్లాకే స్టేట్ లెవెల్లో ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు స్టేట్ టాపర్గా నిలవడం, ఇంత సక్సెస్కి మూల కారణం మా తల్లిదండ్రుల కష్టం, మా టీచర్స్, హెచ్ఎం మేడం ఎంకరేజ్మెంట్, మా డిఈఓ మేడం చంద్రకళ మేడం మాకు సకాలంలో విద్యాజ్యోతి, ఎస్టీయు మెటీరియల్స్ అందించడం, డిజిటల్ క్లాసెస్ మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. నాకు మల్టీ టాపర్గా నిలిపి నాకు గైడెన్స్ ఇస్తూ State level quiz competitions, essay writing, drawing, debate అన్ని అన్ని విషయాలలో నా విషయ పరిజ్ఞానం పెంచిన ఆయిషా సుల్తానా టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మా హెచ్ఎం మేడం, మా టీచర్స్, మా ఎంఈఓ సార్ అందరూ ఎడ్యుకేషన్ పరంగా చాలా సపోర్ట్ చేశారు. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే మా డాడీ పేరు ఎస్కే జాన్, మా మమ్మీ పేరు షేక్ ఆబిదా బేగం. మా డాడీ ఎలక్ట్రీషియన్గా ఉంటారు. నా గోల్ లైఫ్లో అంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
My name is Akshaya. I came from Raidurg, Anantapur district. I, I completed my tenth class in K G B V Raidurg. I secured five eighty-seven marks out of six hundred in Raidurg K G B V in S S C examinations. I got this highest marks with the government preparation plans and education. Our Honorable Education Minister Nara Lokesh sir uh, encouragement and support. hundred days action plan also helped me a lot to secure highest marks, and in K G B V's a special program, Panchatantra program also conduct. This program uh, uh, has uh, fifteen weekly tests and five grand tests in every month. This helped me a lot to secure these highest marks and uh, correction of our uh, wrongs. Thank you to all for giving this golden opportunity.